మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి, తోసుకు పోదాం పోదాం పై పైకి.
ఈ శతాబ్దం నాది అని సగర్వంగా ప్రకటించుకున్న ఏకైక తెలుగు మహాకవి శ్రీశ్రీ. 1935 వరకు తెలుగు సాహిత్యం నన్ను నడిపిస్తే అక్కడి నుంచి నేను దాన్ని నడిపించాను అని అహంకారంతో ప్రకటించుకున్న శ్రీశ్రీ గారి 38వ వర్ధంతి నేడు. తారీఖులు దస్తావేజులు కాదు చరిత్రకు అర్థం అని వారు అన్నట్లుగానే శ్రీశ్రీ గారి విషయంలో కూడా పుట్టడం చనిపోవడం యాదృచ్ఛికం. మిత్రులు ఆయా గీతాల పల్లవులు మాత్రమే అందిస్తున్నారు. వారిని మా cp ఛానల్ని నిండు మనసుతో ఆశీర్వదించండి, ఆదరించండి.
కవిత నా యువకాశల సుమపేశల నవగీతావరణంలో నిను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుస్యందనమందున దూరంగా వినువీధులలో విహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకై బ్రతుకే ఒక తపమై వెదుకాడే నిమిషాలందు నిశాలందున ఎటునే చూచిన చిటులాలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కనరానందున నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడనై సృక్కిన రోజులు లేవా?
ఓహో తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, తెలుగు వీరలేవరా దీక్షభూని సాగర, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. తెలుగు వీరలేవరా దీక్షభూని సాగర, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. ఆ ఓ.
బ్రతుకంత బాధగా, కలలోని గాథగా, కన్నీటి ధారగా కరగిపోయే. తలచేది జరుగదు, జరిగేది తెలియదు. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. గారడి చేసి గుండెను కోసి నవ్వేవు ఈ వింత చాలిక. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక.
తొలి సోలెను తూరుపు గాలి, గాలివాటులో సాగెను నావ. తొలి సోలెను తూరుపు గాలి, గాలివాటులో సాగెను నావ. నావను నడిపే మాలిని నేనే, నావను నడిపే మాలిని నేనే, నన్నే నడిపే దేవత నీవే. తొలి సోలెను తూరుపు గాలి.
అరుణ పతాకం ఎగిరింది, కార్మిక లోకం గెలిచింది. మానవులంతా ఒకటని చాటి మరో ప్రపంచం పిలిచింది. అరుణ పతాకం ఎగిరింది, కార్మిక లోకం గెలిచింది. మానవులంతా ఒకటని చాటే మరో ప్రపంచం పిలిచింది.
ఎదురీతకు అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా. ఎదురీతకు అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా. వాడిన ప్రేమ వసంతం ఏనాడైనా వికసించి రాదా. ఎదురీతకు అంతం లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా.
ఎవరి కోసం ఈ మందహాసం ఒక పరి వివరించవే, సొగసరి ఒక పరి వివరించవే. ఎవరి కోసం ఈ మందహాసం ఒక పరి వివరించవే, సొగసరి ఒక పరి వివరించవే.
ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిదురపోకుమా. బడులే లేని పల్లెటూళ్ళలో, బడులే లేని పల్లెటూళ్ళలో చదువే రాని పిల్లలకు, చదువు రాని చదువుల బడిలో జీతాలు రాని పంతుళ్లకు ఎవరో తోడు వస్తారని ఏదో మేలు చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరచి నిదురపోకుమా.
తూరుపు సింధూరపు మందారపు వన్నెలలో ఉదయరాగం హృదయగానం, ఉదయరాగం హృదయగానం. తూరుపు సింధూరపు మందారపు వన్నెలలో ఉదయరాగం హృదయగానం, ఉదయరాగం హృదయగానం. మరల మరల ప్రతి ఏడు మధుర మధుర గీతం జన్మదిన వినోదం. మరల మరల ప్రతి ఏడు మధుర మధుర గీతం జన్మదిన వినోదం. తూర్పు సింధూరపు మందారపు వన్నెలలో ఉదయరాగం హృదయగానం, ఉదయరాగం హృదయగానం.
ఉందిలే మంచి కాలం ముందు ముందున, అందరూ సుఖపడాలి నందనందనా. ఉందిలే మంచి కాలం ముందు ముందున, అందరూ సుఖపడాలి నందనందనా. ఉందిలే మంచి కాలం ముందు ముందున, అందరూ సుఖపడాలి నందనందనా. ఉందిలే.
నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ, మయూరి వై వయారి వై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే, నా హృదయంలో నిదురించే చెలి.
కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలిసేయకు. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. కలకానిది విలువైనది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.